ఇప్పుడు వెనక్కి పోవడం అనే దానికంటే కూడా పాత పరిస్థితికి వచ్చేసింది.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే ఐదేళ్లకు ముప్పై ఏళ్ళకని చెప్పను.
హ్మ్. హ్మ్. అదేలే.
ఆ టెంపర్మెంట్ ఏదైతే ఆ ఊరు ఇప్పుడు నాకు తెలిసి నా చిన్నప్పుడు ఊహ తెలిసినప్పుడు నాలుగో తరగతి ఐదో తరగతి నుంచి ఊహ తెలుసు.
హ్మ్.
అప్పటి నుంచి ప్రతి సెలవులకి దసరా అయినా సంక్రాంతి అయినా వేసవి సెలవులైనా నేను వెళ్ళేది మంగళగిరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా వారం పది రోజులు నెల రోజులు ఉన్న రోజులు కూడా ఉన్నాయి వేసవి సెలవులు అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అమ్మతో కలిసి వెళ్తాం. అక్కడ అక్కడ సినిమా థియేటర్ నుంచి ప్రతి ఒక్కటి ఐడియా ఉంది. సినిమా థియేటర్ ఊరు చివరన ఉన్నటువంటి సినిమా థియేటర్ ఊరు చివరిదంటే సరే మేము పిల్లలం కాబట్టి నడుచుకుంటాం, మా మావయ్య నేనైతే నడుచుకుంటూ వెళ్తాం.
హ్మ్.
కనీసం ఒక ఇరవై నిమిషాలు అరగంట పడుతుంది అటు చివరన.
హ్మ్. హ్మ్.
అదంతా అదొక డ్రై ఏరియా లాంటిది ఊరు చివరన థియేటర్లు అనేవి.
హ్మ్. అవును. అవును. అవును.
అట్లాంటి ఊరు ఇవాళ ఎన్ఆర్ఐ కాలేజ్ దాకా పాకేసింది ఊరు.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే ఆ మెయిన్ హైవే అంటే ఇదివరకు అప్పుడు విపరీతమైన ట్రాఫిక్ రచ్చరచ్చ, అది అప్పుడు ఈ హైవే లేదు కదా, ఇప్పుడున్న రింగ్ రోడ్డు అదే మన మెయిన్ రోడ్డు ఉంది కదా కృష్ణ బ్యారేజీ మీద, అది లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును. అవును.
ఇదివరకు ఆ ప్రకాశం బ్యారేజ్ నుంచి వచ్చేవి ఆ రూట్ అంతా కూడా ఎప్పుడూ క్రౌడే.
అవును. హ్మ్.
అలాంటిది ఇప్పుడు క్రౌడ్ ఉంటుంది.
ఈ రోడ్డు పడిపోయింది.
ఇప్పుడు క్రౌడ్ ఏంటంటే మామూలు పబ్లిక్, ఈ వెహికల్ ఫోర్ వీలర్ అదే మన లారీల గీరీల గందరగోళం లేదు.
హ్మ్. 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 హ్మ్.
దాంతో ఊరు ఎక్స్పాన్షన్ మరింత సులభమైంది.
అవును.
అటు హైవే వైపు నేషనల్ హైవే వైపు డెవలప్ అయింది ఊరు, ఇటు డెవలప్ అయింది.
హ్మ్. హ్మ్. ఒక రకంగా అమరావతి పుణ్యం అనాలా దాన్ని?
అంతే రాజధాని పుణ్యం.
హ్మ్. అదే. అవును.
అది పోవడం అన్నటువంటి.